స్పీచ్ కోసం అందరూ ఎదురు చూస్తున్నాము.
Thank you. ముందుగా మైత్రి మూవీస్తో స్టార్ట్ చేస్తే ఇలాంటి ఎన్నో hundreds, 200s, 500s, thousands, almost 200, 2000 crores చూసేసిన బ్యానర్ వాళ్ళు. వాళ్ళు ప్రతి మంత్లీ మనకేదో ఒక కొత్త రిలీజ్ వచ్చినట్టు ఒక బ్లాక్ బస్టర్ వస్తుంటుంది. సో అలాంటి మైత్రి మూవీస్ మరెన్నో విజయవంతాల సినిమాలు, ఈ దీపావళికి చేసిన సినిమా సౌత్ పాన్ సౌత్ ఒక మంచి బ్లాక్ బస్టర్ కావడం, ఎందుకంటే రవి గారు, నవీన్ గారు, అనిల్ గారు, చెర్రీ గారు అందరూ అంటే వాళ్ళ విజన్ వేరు, వాళ్ళ ప్రొవిజన్ వేరు. ఎందుకంటే 2-3 సినిమాలు చేస్తుంటేనే మనకి రొటేషన్లో చాలా టెన్షన్ అవుతుంటుంది. బట్ వాళ్ళ ఒక 10-15 films at a time జరుగుతుంటాయి, అందరూ కూల్గా ఉంటారు. అందుకే వాళ్ళు they are the real dudes. So one more వాళ్ళ కిరీటంలో ఇంకొక మైల్ స్టోన్ చేరినందుకు personally I'm congratulating Mythri every team member. ఇక ఫస్ట్ సినిమా ఎప్పుడైనా సక్సెస్ సాధించడం అనేది చాలా ఇది, బట్ అలాంటిది ఒక 100 కోట్ల విజయం సాధించడం అనేది చాలా రేర్ అచీవ్మెంట్. దాన్ని కీర్తి గారు, ఎందుకంటే నాకు ఈ సినిమా చూస్తున్నప్పుడు ఒక సుకుమార్ గారి సినిమా చూస్తే ఎలా ఫీల్ అవుతామో అంత ఇంటెన్సిటీ ఫీల్ అయ్యాను. సో ఫస్ట్ సినిమాతోనే కీర్తి గారు ఎంత సక్సెస్ సాధించినందుకు ఆయనకు కూడా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. అలాగే Mamitha Baiju గారు, ఆవిడది ఒక lucky hand, leg, ears, eyes అన్నీ. సో ప్రేమలోతో మనందరం ఆవిడ ప్రేమలో పడేలా చేసుకున్నారు. So you understand Telugu? Okay, లేకపోతే ఆవిడ పెట్టండి ఇక్కడ ట్రాన్స్లేటర్గా. సో అలాగే సెకండ్ సినిమా కూడా she very choosy. అంటే ఒక సినిమా తర్వాత ఏదో ఒక కాంబినేషన్లో చేసేద్దామని కాకుండా ఒక ఆదర్ బ్యాక్డ్ రోల్స్ నాకు ఇలాంటివి నేను చేయగలను అని చెప్పి ఆవిడ cute, sweet and she very good performer. So అలాంటి నటులు, నటీనటులు మనకి చాలా తక్కువ మంది ఉన్నారు. So I hope she will reach more heights very soon. ఎందుకంటే ఇది ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లోనూ థర్డ్ ఫ్లోర్లో పెట్టాం, నెక్స్ట్ది ఒక 10th ఫ్లోర్లో పెట్టాలి. సో ఆవిడ ఇంకా పెద్ద హైట్స్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. So and the real dude PR Pradeep Ranganath గారి గురించి చెప్పాలంటే, When it coming to Telugu and Tamil, Telugu రెండు స్టేట్స్ ఉన్నాయి, తమిళ్ ఒక స్టేట్ ఉంది. But when coming to cinema, these three are one state. Telugu, Tamil are one state. ఎందుకంటే we never considered Tamil stars as Tamil stars because we considered the Tamil stars are our own stars. Since Rajinikanth గారు, కమల్ హాసన్ గారు, సూర్య గారు, విజయ్ గారు, అజిత్ గారు, ధనుష్ గారు, కార్తీ గారు, విజయ్ సేతుపతి, అలా ఎవరు వచ్చినా సరే ఆ సినిమాల్ని మేము మా సొంత సినిమాల్లో ప్రేమిస్తాం. ఎందుకంటే Telugu, Tamil states shared one capital, so ఆ బ్లడ్ అందరిలో ఉంది. So we consider Tamil films are our own films. So అది బ్రేక్ఫాస్ట్తోనే స్టార్ట్ అవుద్ది. మనందరికీ ఫేవరెట్ ఇడ్లీ. సో అది తమిళనాడులో ఎక్కడికి వెళ్ళినా దాంతోనే స్టార్ట్ అవుద్ది, తెలుగునాడు కూడా అదే స్టార్ట్ అవుద్ది. సో ఫుడే కాదు, ఒక కల్చరల్లో. So Tamil is our own thing. So ఆ లెక్కను చూస్తే మనం అంతకుముందు ప్రేమించిన రజనీకాంత్ గారి దగ్గర నుంచి నిన్న మొన్నటి వరకు వచ్చిన స్టార్స్ అందరిని కూడా ఎలా ప్రేమిస్తున్నామో, we are loving equally and you are joined in that elite club of Pradeep గారు. Welcome. ఎందుకంటే ఒకసారి చెప్పాలి, విజయ్ దేవరకొండ గారి ఫంక్షన్లో చెప్పాను, ఒకసారి కొడితే ఫ్లూక్ అంటారు, రెండు సార్లు కొడితే ఫేక్ అంటారు, కానీ మూడు సార్లు కొడితే ఇండస్ట్రీ షేక్ అనాలి. మూడు సార్లు ఇండస్ట్రీని షేక్ చేసి 300 crores film. He doesn't have any background. Wherever he stands, it's his ground. Is it Tamil or Telugu? So you are not just hero material, you are actor material and you are star material. Materials గురించి మాట్లాడాల్సి వస్తే this is his metal and material. So I would like to stand for my words. ఈ వర్డ్స్ నా ఒక్కడ వర్డ్స్ కాదు. I worked as journalist for 15 years. I became producer and made a national award winning film. So on behalf all Telugu film fraternity, on behalf of Telugu journalist, on behalf of Telugu cinema, on behalf of Telugu audience, I'm saying you are the real dragon, real dude, and you are enter the dragon in our Telugu states. Thank you, thank you so much. అలాగే ఇప్పుడు జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా ఒక కొత్త ప్రెసిడెంట్ వాళ్ళందరూ వచ్చారు. రాంబాబు గారు, రఘు గారు, మీ అందరికి కూడా మా శుభాకాంక్షలు, శుభానందలు. సో పండగకు వచ్చిన సినిమాలు అన్నీ బాగున్నాయి, ఆల్మోస్ట్ అన్నీ మంచి రెవెన్యూలతో ఆడుతున్నాయి. సో ఇలా అక్కడ రెవెన్యూ బాగుంది కాబట్టి ఇక్కడ వెన్యూలు కళకళలాడుతున్నాయి. సో దీనికి సపోర్ట్ చేసిన అందరూ మీడియా మిత్రులు, ఎందుకంటే ఒక మీడియా సపోర్ట్ లేకుండా ఏ సినిమా రన్ అవ్వదు. ఎందుకంటే ఒకే రోజు 3 సినిమాలు ఉంటే పండగ అనేది కూడా పక్కన పెట్టి దీపావళి కూడా చేసుకోకుండా మీడియా మిత్రులు అందరూ కూడా 3 సినిమాలు చూసి 3 సినిమాలు రివ్యూలు రాసి రాత్రిపూట ఎప్పుడో వెళ్ళారు ఇంటికి, ఒక ఇంపార్టెంట్ ఫెస్టివల్ కూడా. So that is credibility and credit of media. So ఎవరు మీడియాని ఇగ్నోర్ చేయకూడదు. సో మీడియాని కూడా మనం ఎప్పటికప్పుడు వాళ్ళ ఘనతను మనం ప్రస్తుతించుకుంటూ ఉండాలి. Thank you, thank you everyone. So giving me opportunity. అలాగే మీరు ఇంకా ఎన్నో విజయవంతమైన సినిమాలు చేయాలని, మైత్రి మూవీస్ ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా శశి గారు కూడా అడగగానే మిమ్మల్ని టికెట్లు ఇస్తుండాలని కోరుకుంటున్నాను. Thank you.